అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తా ఉన్నాం. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను బీఆర్ఎస్ పార్టీ నుండి సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి. గత కొద్ది రోజుల నుండి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి లీడర్ల పైన ఆరోపణలు చేస్తూనే వస్తున్నది. ఒకవైపు జగదీశ్వర్ రెడ్డిని లిల్లీ పుట్ అంటూ మాట్లాడడం, కేటీఆర్ ని ట్విట్టర్ టిల్లులాగా మాట్లాడడం, తర్వాత హరీష్ రావు పైన అనేకమైనటువంటి ఆరోపణలు చేసినటువంటి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఎట్టకేలకు బీఆర్ఎస్ పార్టీ నుండి తీసి పడేసినటువంటి పరిస్థితి. అయితే కవిత నిన్న ప్రెస్ మీట్ లో కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. హరీష్ రావుని ఉద్దేశిస్తూ, తర్వాత సంతోష్ రావుని ఉద్దేశిస్తూ కవిత కొన్ని కీలకమైనటువంటి స్టేట్మెంట్ చేసింది. కాళేశ్వరానికి సంబంధించినటువంటి వ్యవహారంలో హరీష్ రావు, సంతోష్ రావు వల్లనే కేసీఆర్ బద్నామవుతున్నాడని, సంతోష్ రావు అలాగే హరీష్ రావు ఇద్దరు కూడా కాంట్రాక్టర్లతో కుమ్మక్కై వాళ్ళు డబ్బులు దోచుకున్నారని, కాంట్రాక్టర్లతో కుమ్మక్కై అవినీతి చేశారంటూ కూడా కవిత కవిత నిన్న అనేకమైనటువంటి ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి. కవిత ఎప్పుడైతే ఈ ఆరోపణలు చేసిందో హరీష్ రావు కేటీఆర్ కు ఫోన్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తే కేటీఆర్ హరీష్ రావు ఇద్దరు కూడా ఎర్రబల్లి ఫామ్ హౌస్ కు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేశారు. ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో దాదాపు నిన్న రెండు గంటల వరకు అర్ధరాత్రి భేటీ అయినటువంటి పరిస్థితి. కవితను సస్పెండ్ చేద్దామా, కవితతో మాట్లాడదామా అనేటటువంటి కోణంలో నిన్న పూర్తి స్థాయిలో తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారితో బీఆర్ఎస్ పార్టీ లీడర్లు భేటీ జరిగింది. నిన్న ఫామ్ హౌస్ లో అర్ధరాత్రి రెండు గంటల వరకు భేటీ చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. మొత్తానికి ఎట్టకేలకు జస్ట్ ఒక ఐదు నిమిషాల క్రితమే కవితకు నోటీసు కూడా జారీ చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. క్రమశిక్షణ కమిటీ కవితను మొత్తానికి పార్టీ నుండి సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంది, ఆరోపణలు చేస్తా ఉంది, కవిత వల్ల పార్టీకి నష్టం కలుగుతా ఉంది, ఇలాంటి వ్యక్తి మా పార్టీలో అవసరం లేదంటూ కూడా మొత్తానికి ఆ బీఆర్ఎస్ సస్పెన్షన్ కి సంబంధించినటువంటి లెటర్ లో చాలా క్లియర్ కట్ గా ఉన్నటువంటి పరిస్థితి. కవిత దాదాపు ఒక గంట తర్వాత ప్రెస్ మీట్ పెట్టేటటువంటి కార్యక్రమం కూడా చేయొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. కవిత ఇంటికి చాలా మంది లీడర్లు చేరుకుంటున్నటువంటి పరిస్థితి. తెలంగాణ జాగృతికి సంబంధించినటువంటి లీడర్లు కూడా కవిత ఇంటికి పోతున్నటువంటి అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. గతంలో ఎమ్మెల్సీ కవిత కేటీఆర్ ని ఉద్దేశిస్తూ ట్విట్టర్లో ట్వీట్ చేస్తే సరిపోదు, ప్రజలతో ఉండాలి, ప్రజలతో మాట్లాడాలి, ప్రజల కోసం పనిచేయాలంటూ కూడా కవిత ట్విట్టర్లో ట్వీట్ చేసినటువంటి నేపథ్యాన్ని కూడా మనం చూస్తాం. తర్వాత రాఖీ పండుగ రోజు కేటీఆర్ అమెరికాకు వెళ్ళిపోవడం, కవిత కేటీఆర్ కి రాఖీ కట్టకపోవడం, అప్పుడే కవితకు కేటీఆర్ కి దూరం పెరిగిందంటూ కూడా రకరకాలుగా ఒక చర్చ నడిచింది. ఆ నేపథ్యంలో కూడా కవిత కొత్త పార్టీ పెట్టొచ్చు, తర్వాత బీఆర్ఎస్ పార్టీ బీజేపీలోకి విలీనం కాబోతుందంటూ కూడా కవిత మాట్లాడే ప్రయత్నం చేసింది. తర్వాత కేటీఆర్ వల్లనే, I mean KCR దగ్గర రెండు మూడు దయ్యాలు ఉన్నాయి, ఆ దయ్యాల వల్లనే మొత్తం కేసీఆర్కి ఇబ్బంది అవుతుందంటూ కూడా కవిత గతంలో మాట్లాడినటువంటి మాటలు సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారమైంది. అంటే దాదాపు ఒక రెండు మూడు నెలల నుండి కవిత వరుసగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్ల పైన ఆరోపణలు చేయడం, రకరకాలుగా మాట్లాడుతూ రావడం కూడా జరిగింది. ఇదే నేపథ్యంలో ఓవైపు కేటీఆర్, మరోవైపు హరీష్ రావు, వీళ్ళిద్దరూ కూడా కేసీఆర్ తో టచ్ లో ఉంటూనే ఉన్నారు. కవిత మాట్లాడుతున్న ప్రతి మాటను హరీష్ రావు సీరియస్ తీసుకుంటా ఉన్నాడు, కేటీఆర్ సీరియస్ తీసుకుంటా ఉన్నాడు. కవిత దాదాపు చాలా సార్లు, ఒకసారి కాదు రెండు సార్లు కాదు, దాదాపు ఈ రెండు నెలల్లో పలుసార్లు మాట్లాడే ప్రయత్నం చేసింది. కేటీఆర్ ఉద్దేశిస్తూ అనేక రకాలుగా విమర్శలు చేసింది, హరీష్ రావును ఉద్దేశించి విమర్శలు చేసింది. కానీ ఎక్కడ కూడా వీళ్ళు సరే అక్కడ మా మర్దలు ఇక్కడ మా చెల్లె అనేటటువంటి ఒపీనియన్తో హరీష్ రావు కేటీఆర్ ఇద్దరు కూడా సైలెన్స్ మోడ్ లో ఉన్నటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. కానీ కవిత మితిమీరిపోతుంది, ఇష్టానుసారంగా మాట్లాడే ప్రయత్నం చేస్తుంది, పార్టీని విమర్శించేటటువంటి కార్యక్రమం చేస్తుంది, పార్టీలో ఉన్నటువంటి సీనియర్ లీడర్లను ఉద్దేశిస్తూ కవిత మాట్లాడే ప్రయత్నం చేస్తుంది. పార్టీకి సంబంధించిన లీడర్ కవిత కంటే సీనియర్ ఉద్యమకారుడు ఆ జగదీశ్వర్ రెడ్డిని లిల్లీ పుట్ అంటూ మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసింది కవిత. అప్పుడు జగదీశ్వర్ రెడ్డికి కవితకు రకరకాల గొడవలైనటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. అయినా సరే బీఆర్ఎస్ పార్టీ సైలెన్స్ మోడ్ లో ఉంది. సరే మన బిడ్డనే కదా, తెలంగాణ జాగృతి నడిపింది, తెలంగాణ స్కిల్ డెవలప్మెంట్ చేసింది, బతుకమ్మ అనేటటువంటి పేరుతో బీఆర్ఎస్ పార్టీని ఉవ్వెత్తున తెరపైకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి కవిత, తెలంగాణ ఉద్యమకారులు కాబట్టి సరే వెయిట్ చేద్దామంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ లీడర్లు వెయిట్ చేశారు. కానీ కవిత ఎపిసోడ్ ఇప్పుడు ముగిసినటువంటి పరిస్థితి. కవిత రకరకాలుగా మాట్లాడింది. ఎస్, నేను బీఆర్ఎస్ లోనే ఉన్నాను, బీఆర్ఎస్ లోనే కంటిన్యూ అవుతున్నాను, నన్ను సస్పెండ్ చేసే దమ్ము ఎవడికి లేదంటూ కూడా కవిత గతంలో మాట్లాడినటువంటి దాఖలాలు మనం చూసినాం. కానీ ఇప్పుడు మేమేంటో చూపిస్తాం అనేటటువంటి తరహాలో కేటీఆర్ హరీష్ రావు ఇద్దరు కూడా మొత్తానికి కేసీఆర్ తో మాట్లాడే కార్యక్రమం చేస్తారు. దాదాపు రాత్రి రెండు గంటల వరకు భేటీ నడిచింది. ఆ భేటీలో పాడి కౌశిక్ రెడ్డి, అలాగే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆ సబితా ఇంద్రారెడ్డి, తర్వాత అనేకమైనటువంటి వ్యక్తులు అంటే మాజీ మంత్రుల సైతం నిన్న అర్ధరాత్రి రెండు గంటల వరకు భేటీలో కొనసాగినటువంటి పరిస్థితి. కవితతో మాట్లాడే ప్రయత్నం కూడా చేశారంట, కవితకు సద్దు మనకిచ్చే కార్యక్రమం కూడా చేశారంట. ఎలాగో అలా మీరు బీఆర్ఎస్ లో ఉండండి, బీఆర్ఎస్ పార్టీ పైన విమర్శలు చేయొద్దు, మీకేం కావాలన్నా ఇస్తామనేటటువంటి అంశాన్ని కూడా కవితతో మాట్లాడితే కవిత వినలేదు. కవిత ఇష్టానుసారంగా వ్యవహరించింది. కవిత చెప్తే కవిత చెవున పెట్టుకోలేదు. కాబట్టి రైట్, ఇంకా సస్పెండ్ చేయక తప్పదు, కవిత పైన వేటు వేయాల్సిందే. కవిత అతిక్రమిస్తూ ఉంది, కవిత ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంది, కవిత ఇష్టానుసారంగా ఆరోపణలు చేస్తూ ఉంది. కేటీఆర్ని ఉద్దేశిస్తూ, హరీష్ రావుని ఉద్దేశిస్తూ, తర్వాత జగదీశ్వర్ రెడ్డిని ఉద్దేశిస్తూ, సంతోష్ రావుని ఉద్దేశిస్తూ రకరకాలుగా కవిత టార్గెట్ చేస్తూ మాట్లాడుతుంది. ఈ టార్గెట్ కి గల కారణం కవిత కొత్త పార్టీ పెట్టబోతున్నది, తెలంగాణ జాగృతి పేరిట కవిత కొత్త పార్టీ రిజిస్ట్రేషన్ చేయించబోతా ఉందనేది కూడా కొంత వినబడుతున్న వ్యవహారం. తెలంగాణ బహుజన సమితి అనేటటువంటి పార్టీతో కవిత ముందుకు రాబోతుంది అనేటటువంటి అంశం, తెలంగాణ రాష్ట్ర సమితి ప్లేస్లో తెలంగాణ రక్షణ సమితి అనేటటువంటి పేరుతో కవిత కొత్త పార్టీ తెరపైకి తీసుకురాబోతుంది అనేటటువంటి ఒక చర్చ కూడా పూర్తి స్థాయిలో తెరపైకి వస్తున్నది. మొత్తానికి ఎట్టకేలకు బీఆర్ఎస్ పార్టీ నుండి కవితను సస్పెండ్ చేశారు. మొత్తానికి సస్పెండ్ చేసినటువంటి లెటర్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నటువంటి పరిస్థితి. సో కవితను పిలిచి మాట్లాడినా కూడా కవిత సెట్ కాలేదు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తా ఉంది. ఇక పార్టీకి డ్యామేజ్ అవుతుంది, పార్టీకి ఇబ్బంది అవుతుంది, ఆల్రెడీ పార్టీ చిక్కుల్లో ఉంది. కేసీఆర్ పైన కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి అంశం ఒకటి తెరపైన ఉంది. తర్వాత హరీష్ రావు డేంజర్ జోన్ లో ఉన్నాడు, కేటీఆర్కి సంబంధించిన వ్యవహారం డేంజర్ జోన్ లో ఉంది. కాబట్టి ఈ టైంలో కవిత పంచాయతీ మనకు వద్దు, కవిత ఎపిసోడ్కి మనం క్లియరెన్స్ చేద్దాం, కవితను సస్పెండ్ చేద్దాం, ఈ పంచాయతీ రోజు మనం పెట్టుకోలేమనేటటువంటి తరహాలో మొత్తానికి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను బీఆర్ఎస్ పార్టీ నుండి సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి. సో కవిత ఆమె ప్రెస్ మీట్ కూడా పెట్టబోతుంది. ప్రెస్ మీట్లో ఏం మాట్లాడబోతుందో కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది, చూద్దాం.